హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో తల్లికి వందనం గ్రీవెన్స్ 2025 అనేది మనం గ్రీవెన్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా పెట్టాలి అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. తల్లికి వందనం డబ్బులు అనేది చాలామందికి క్రెడిట్ అవ్వలేదు. అది వాటి కారణాలు ఏంటి, గ్రీవెన్స్ ఎలా పెట్టాలి అనేది పూర్తి సమాచారం అయితే మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న తర్వాత మీకు తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాలో ప్రతి ఒక్కళ్ళకి గురువారం ఈవినింగ్ నుంచి మీకు 13,000 అనేది జమ అయ్యాయి. ఇందులో మరో 2,000 పాఠశాల అభివృద్ధికి వాళ్ళకి ప్రతి స్కూల్స్కి స్కూల్ డెవలప్మెంట్కి అనేది వాళ్ళకి క్రెడిట్ అవుతాయి. ఈ పథకం ద్వారా తల్లులకి చాలామందికి, కొంతమందికి క్రెడిట్ అయినాయి, కొంతమందికి క్రెడిట్ అవ్వలేదు, కొంతమందికి ఇనెలిజిబిలిటీ వచ్చినాయి. క్రెడిట్ అయ్యింది, కాకపోతే డబ్బులు రాకపోయడానికి వాళ్ళ కారణాలు ఏంటి, అర్హులైనప్పటికీ కొంతమందికి నిధులు జమ కాలేదు, వాటికి ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. బ్యాంకింగ్ ఖాతా అనేది ఆధార్కి లింక్ లేకపోవడం. చాలామందికి ఎన్పిసిఐ లింక్ అనేది చాలామంది మదర్స్కి లింక్ అవ్వదు. అది విద్యుత్ వాడడం ఎక్కువ చూపించడం, అంటే మీ కరెంటు బిల్ అనేది యూనిట్స్ అనేది ఎక్కువ చూపించడం వల్ల, ఆదాయ పన్ను లేదా గవర్నమెంట్ ఉద్యోగిగా గుర్తింపు, మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, లేదా ఆదాయ పన్ను ఎక్కువ కట్టొచ్చు, 4 చక్రాల వాహనం కలిగి ఉండొచ్చు, లేదా ట్రాన్స్పోర్ట్, సివిల్ సప్లైస్ వంటి శాఖలో డేటాలో ఉండొచ్చు. అలా ఏదైనా కారణాల వల్ల మీకు అమౌంట్ అనేది క్రెడిట్ కావచ్చు, క్రెడిట్ కాకపోవచ్చు. సో మీరు ఈ గ్రీవెన్స్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా పెట్టాలి అంటే, మీ డబ్బులు క్రెడిట్ అవ్వకపోతే మీకు ఫస్ట్ మీ బ్యాంక్ ఆధార్ని చెక్ చేసుకోండి. మీ ఆధార్కి మీ బ్యాంక్కి లింక్ స్టేటస్ చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ అయ్యింది, యాక్టివ్లో ఉంది అంటే ఇంకా మీ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ డిఏ లేదా డబ్ల్యూఈఏ వాళ్ళని సంప్రదించండి. వాళ్ళని సంప్రదిస్తే ఇలా మాకు అమౌంట్ క్రెడిట్ అవ్వలేదని వాళ్ళని మీరు సంప్రదిస్తే ప్రస్తుతం అయితే లబ్ధిదారులకి జాబితా వాళ్ళకి పబ్లిక్ లాగిన్లో అయితే కనిపించదు. లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే మీ గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ని మీరు సంప్రదిస్తే వాళ్ళు వాళ్ళ లాగిన్లో చెక్ చేసి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేస్తారు. గ్రీవెన్స్ ఎలా పెట్టాలి స్టెప్ బై స్టెప్ అంటే, మీ గ్రామ సచివాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ని అంటే డిఏడబ్ల్యూఏ వాళ్ళని కలవండి. తల్లికి వందనం డబ్బులు రాలేదు అని వివరించండి. వారికి డిఏ లాగిన్ ద్వారా గ్రీవెన్స్ దాఖలు చేస్తారు. వాళ్ళు గ్రీవెన్స్ వేస్తారు, ఎందుకు అమౌంట్ రాలేదు అని చెప్పేసి. మీరు ఇచ్చిన సమాచారం, మీరు ఏ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారో ఆ సమాచారానికి సంబంధిత శాఖల్ని పంపుతారు. ఆ వివరాలు సరైన తర్వాత మీకు మళ్ళీ డబ్బులు మళ్ళీ జమ అవుతాయి. అది ఓకే, మీ రిక్వెస్ట్ అంతా వెళ్ళిన తర్వాత, గవర్నమెంట్ అంతా వెరిఫై చేసిన తర్వాత మీకు అమౌంట్ అనేది మీకు మళ్ళీ క్రెడిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ గ్రీవెన్స్కు చివరి తేదీ అసలు ఉందా లేదా? ప్రస్తుతం వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అధికారంగా గ్రీవెన్స్ చివరి తేదీ అనేది ప్రకటించలేదు. అంటే మీరు ఇంకా దరఖాస్తు చేసుకోవచ్చు, కానీ ఎప్పుడైనా ప్రభుత్వం డెడ్ లైన్ ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఆలస్యం చేయకుండా వెంటనే మీరు సచివాలయంకి వెళ్ళి మీరు దరఖాస్తు అయితే చేసుకోండి, ఎవరికైతే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వలేదో వాళ్ళకి. ఇంకొకటి, చాలామందికి నిన్న మీకు నిన్న ఇచ్చిన వీడియోలో పేమెంట్ చెక్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలో లింక్ పెట్టాను. అందులో ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళు ఉన్నారు, అమౌంట్ అయితే క్రెడిట్ అని. ఎలిజిబిలిటీ లేదు, ఇన్ఎలిజిబిలిటీ లేకుండా నార్మల్గా రిమార్క్స్లో ఏమీ లేకుండా వచ్చాయి. అంటే వాళ్ళకి అది ఎలిజిబుల్లో తెలియదు, ఇన్ఎలిజిబుల్లో అయితే తెలీదు వాళ్ళకి. అంటే ఇంకా అప్డేట్లో అయితే ఉంది, వాళ్ళకి బ్లాంక్గా వచ్చాయి. అలా ఉన్న వాళ్ళకి కొంచెం వెయిట్ చేయండి. అంటే మీకు ఇంకా పెండింగ్లో ఉంది అని అర్థం. ప్రాసెస్ అవడానికి సమ్ టైం పట్టొచ్చు, 2 or 3 days అని పట్టొచ్చు. మీరు కూడా మీకు ఇంకా ఏదైనా డౌట్స్ కానీ ఏమైనా ఉన్నాయన్నా మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ని సంప్రదించండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.